అందరికీ నమస్కారం. మన శేషమహల్ రోడ్లో చిన్న ఆంజనేయ స్వామి గుడి దగ్గర గుడి ఎదురుగా కల్వర్టు దిగబడిపోయి కనీసం 2-3 నెలల నుంచి పబ్లిక్ అలాగే ఇబ్బంది పడుతున్నారు. ఈ గోతులో చాలామంది వెహికల్ మీద వెళ్ళి వాళ్ళు పడిపోవడం, కంటి చూపు సరిగ్గా లేక పెద్ద వృద్ధులు పడిపోవడం, ఎంతోమంది ఆసుపత్రి పాలవడం, ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. గత 2-3 నెలల నుంచి కూడా చాలామంది చుట్టుపక్కల ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతూ నానా ఆగచాట్లు పడుతున్నారు. కనీసం అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరో ఈ రోజు వరకు స్పందించలేదు. గతంలోనే మేము ఇదే ఈ ఇబ్బందికరమైన కల్వర్ట్ని ఫోటో తీసి వాట్సాప్లో కూడా పెట్టడం జరిగింది. దానికి కూడా స్పందన లేదు. దయించి అధికారులు మేల్కొని ఈ పబ్లిక్ కొన్ని వేల మంది నడిచి ఈ రోడ్లో ఇది త్వరగా రెక్టిఫై చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తారని ఆశిస్తూ,
ఆంజనేయ గుడి ఎదురుగుండా కల్వర్ట్ అయితే పెద్దది, దాని రాళ్ళు అయితే ఇరిగిపోయి కిందకి దిగబడిపోతుంది. ఎప్పుడైనా పిల్లలు ఆ కల్వర్ట్లో లోపలికి కూడా వెళ్ళిపోయే హైదరాబాద్ పరిస్థితి కనిపించే పరిస్థితిలో కనిపిస్తుంది. మరి దీని మీద తక్షణమే మన మున్సిపాలిటీ చర్యలు తీసుకుని ఈ కల్వర్ట్ని సరైన పద్ధతిలో ఆ రాళ్ళని పేర్పించి ఈ కల్వర్ట్ని సరి చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఇక్కడ ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. చిన్నపిల్లలు కానీ మార్కెట్కి వెళ్ళే వాళ్ళు కానీ అనేక పల్లెటూర్ల నుంచి శేషమహల్ రోడ్డే ట్రాఫిక్గా ఉంటుంది. కాబట్టి ఈ ట్రాఫిక్లో ఆ కల్వర్ట్ అలా దిగబడిపోయి ఉండటం మరి చాలా ప్రమాదకరమైన పరిస్థితి. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఒకళ్ళిద్దరు కూడా కాళ్ళు చేతులు ఇరిగిపోయిన మోటార్ సైకిల్ వాళ్ళకి ఆ కల్వర్టు గోతులో స్పీడ్గా వచ్చేసి చూసుకోకుండా పడిపోతే మరి అట్లాంటి సెంటర్లో కల్వర్టు అలా దిగబడిపోవటం అనేది అమానుష్యం. కాబట్టి వెంటనే దీని మీద ప్రభుత్వం మన తాడేపల్లిగూడెం మున్సిపాలిటీ చర్యలు తీసుకుని ఆ కల్వర్టుని సరిచేసి ఆ రాళ్లను సరిచేసి ఇక్కడ ఏ ప్రమాదాలు జరగకుండా ప్రజానీకానికి మంచి జరిగే విధంగా చేయాలని కోరుకుంటున్నాం.